90% రోగాలు మన దరి చేరకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? మన శరీరానికి ఎటువంటి ఆరోగ్య సమస్య రాకుండా ఉండేది ఎన్ని సంవత్సరాల వరకు? జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను Dr Pradeep vanapalli. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. అసలు మనం ఏం చేస్తే 90 రకాల ఆరోగ్య సమస్యలు మన దరి చేరకుండా ఉంటాయో ఆయుర్వేద శాస్త్రం ఎప్పుడో వివరించింది. WHO ఒక వినూత్నమైనటువంటి రీసెర్చ్ చేసింది. 191 దేశాలలో ఆరోగ్యవంతమైన జీవన విధానంతో ఎక్కువ కాలం అనారోగ్య సమస్యలు లేకుండా జీవించేటువంటి దేశం ఏది అని అందులో మొదటి స్థానంలో నిలిచింది జపాన్. వీరి జీవన విధానంతో 74.5 సంవత్సరాల పాటు ఎటువంటి ఆరోగ్య సమస్య లేకుండా జీవిస్తున్నారని తెలిసింది. అదే మన భారతీయులైతే ఆరోగ్యవంతమైన జీవన ప్రమాణం 53.2 సంవత్సరాలుగా
ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలుసుకుంది.
మరి మన ఋషులు, పూర్వీకులు, జ్ఞానులు ఒక దివ్యమైన ఔషధాన్ని 90 రకాల ఆరోగ్య సమస్యలు రాకుండా చేసుకునే దివ్యమైనటువంటి విధానాన్ని మనకి తెలియజేశారు. అతి సులువుగా ప్రతి చోట దొరికేది, లభ్యం కాదు అని ఎవరూ అనడానికి వీలు లేనిది, ప్రతి ఒక్కరూ వాడదగ్గది అయినటువంటి త్రిఫలా చూర్ణము. కరక్కాయి, ఉసిరికాయి, తానికాయి వీటిని తగిన పాళ్లలో తయారు చేసినటువంటిదే త్రిఫలా చూర్ణము. ఇది ప్రతి చోట కూడా లభ్యమవుతుంది. దీనిని ప్రతిరోజు ఎవరైతే స్వీకరిస్తూ ఉన్నారో, సేవిస్తూ ఉన్నారో వారికి 90 రకాల రోగాలు జీవితంలో దరిచేరవు. మరి ఈ త్రిఫలా చూర్ణాన్ని ఎలా వినియోగించాలి? తేనెతో గాని, నెయ్యితో గాని, లేదంటే గోరువెచ్చని నీటిలో కలిపి గాని రోజుకు ఒక అర స్పూను త్రిఫలా చూర్ణాన్ని తప్పకుండా స్వీకరించండి. మరి ఈ త్రిఫలా చూర్ణాన్ని రాత్రి నిద్రపోయే ముందు ఒక స్పూన్ తేనెలో గాని, ఒక స్పూన్ నెయ్యిలో గాని, లేదంటే గనక ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో గాని అర స్పూను పొడిని కలిపి దానిని అలాగే లోపలికి తీసుకోండి. ప్రతిరోజు నిద్రపోయే ముందు చేస్తూ ఉంటే అతి కొద్ది కాలంలోనే మీ శరీరంలో జరిగేటువంటి అద్భుతమైన మార్పులను మీరు గమనిస్తారు. సప్తధాతువులు దృఢమవుతాయి. రక్తము, మాంసము, అస్థి, మేద, కొవ్వు, శుక్ల, చర్మము అన్నీ ప్రకాశిస్తాయి. వాటిలో ఉండే దోషాలన్నీ తీసేస్తుంది త్రిఫలా చూర్ణము. కాబట్టి ఇటువంటి విలువైన అద్భుతమైన విషయాలను మీ స్నేహితులతో, బంధువులతో షేర్ చేసుకోండి. నన్ను కలవాలి, మాట్లాడాలి అనుకుంటే, దివ్యమైన ఔషధాలను తెలుసుకోవాలి అనుకుంటే గనక ఇక్కడ ఇచ్చిన నంబర్లకు నన్ను సంప్రదించగలరు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.